Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. మేషరాశి వారికి ఏప్రిల్ నెలలో ఎలా ఉంటుందనేది చూద్దాం. ఈ యొక్క మేషరాశి వారికి ఏప్రిల్ నెలలో వృత్తిపరంగా, వ్యాపారపరంగా సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఉన్నటువంటి స్థితిని కొనసాగించాలని చెప్పి భావిస్తారు. వృత్తిపరంగా కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నప్పటికీ వాటికి మానసికంగా, శారీరకంగా ఎదుర్కోవడానికి రెడీ అవుతారు. అధికమైనటువంటి శారీరక, మానసికమైనటువంటి శ్రమ, ఫైనాన్షియల్ ఎక్స్పెండిచర్ అనేది కొంచెం బాధించే విధంగా ఉంటుంది. ఈ మానసికమైనటువంటి శ్రమను ఎదుర్కోవడం కష్టం, శారీరకంగా ఎదుర్కోవడం ఈజీగా అనిపిస్తూ ఉంటుంది. కట్టాల్సినటువంటి డబ్బు అధికంగా తిరిగి ఖర్చు అవ్వటం అనేది ఒక ఇదిగా ఉంటుంది. నెల మొదట్లో మానసికంగా స్థైర్యాన్ని ఎక్కువగా పొంది ఉంటారు. ఏప్రిల్ 2వ తారీఖున కుజుడు యొక్క స్థానచలనం జరుగుతుంది. షష్టగ్రహ కూటమి ఏదైతే ఫామ్ అయిందో దానివల్ల కొంచెం ఎక్స్పెండిచర్ అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే డబ్బు ఖర్చు పెట్టేటువంటి స్థితి అనేది కొంచెం ఎక్కువగా ఉండటం అర్థం కానటువంటి పరిస్థితిగా ఉంటుంది. ఖర్చు విషయంలో చాలా వరకు కంట్రోల్గా ఉండాలనుకుంటారు. కోపాన్ని తగ్గించుకొని మాట్లాడాలి అని చెప్పి ఎక్కువగా భావిస్తారు. ఎందుకంటే ఏ రోజు మనకు ఎవరితో అవసరం వస్తుంటుందో తెలియదు. అన్ని విషయాలతో అందరూ బాగున్నప్పుడు మనం ఎందుకు అనవసరంగా ఎవరికి పట్టనటువంటి ప్రతి విషయాన్ని మనం ఎత్తి చూపుతూ 10 మందిలో మనం ఎందుకు నెగిటివ్గా తయారవ్వాలి అని చెప్పి మనం కూడా సైలెంట్గా ఉంటే నలుగురితో పాటు నారాయణ అన్నట్ల విధంగా ఉండాలని చెప్పి ఉంటే మంచిది కదా అని చెప్పి ఆలోచన అనేది ఎక్కువగా కలుగుతూ ఉంటుంది. ఈ రాశి వారికి వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో బంధువుల యొక్క తోడ్పాటు తీసుకొని ముందుకు వెళ్ళాలనుకుంటారు. దానికి తగినటువంటి కొన్ని మార్పు చేర్పులు చేసుకొని ముందుకు వెళ్ళాలి, వారి యొక్క సహాయం తీసుకోవాలి అని చెప్పి భావిస్తారు. వారి యొక్క సహాయాన్ని మీరు అర్థించడం జరుగుతుంది. ఈ రాశి వారికి వైవాహిక జీవితంలో మానసికమైనటువంటి నిర్ణయం తీసుకోవాలనుకుంటారు. చిన్న చిన్న విషయాలకి ఊర్లో వాళ్ళందరికీ మరి అదేవిధంగా మూడో వ్యక్తికి చెప్పకుండా భార్యాభర్తలు ఇద్దరూ కలిసి మధ్యవర్తి లేకుండా మాట్లాడుకొని విషయాన్ని పరిష్కరించుకోవాలి. సమస్యలు అందరి జీవితంలోనూ ఉంటాయి, మరి ఎందుకు అనవసరంగా బయటకు చెప్పాలని చెప్పి భావిస్తారు. ఈ రాశి వారికి నూతన వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాల్లో రొటేషన్ బాగుంటుంది. దానికి తగినటువంటి ఖర్చు కూడా అదేవిధంగా ఉండటం అనేది కొసమెరుపుగా ఉంటుంది. రొటేషన్ ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా వచ్చినటువంటి డబ్బులో అధిక పాళ్ళు ఖర్చు ఏదో విధంగా ఖర్చు అవ్వటం అర్థం కానటువంటి విషయం. 10 మందికి అనవసరమైనటువంటి వారికి మాట ఇచ్చి వారిని రికమెండ్ చేసి వారికి ఉద్యోగం ఇప్పించి అనర్హులకి ఉద్యోగం ఇప్పించి వారితో మాట పడాల్సినటువంటి పరిస్థితి ఎందుకు మనకు, అసలు వాడికి ఉద్యోగం ఇప్పించడమే తప్పు అనేటువంటి కొన్ని కొన్ని విషయాలు మానసికంగా బాధించే విధంగా ఉంటాయి. సహాయం చేసేటువంటి మనస్తత్వం మీకున్నా సరే సహాయం అడిగినటువంటి వారికి సహాయం చేసి అడిగినప్పుడేమో బాగుంటారు, సహాయం తీసుకొని వారికి ఉద్యోగం ఇప్పించిన తర్వాత, వారికి సహాయం చేసిన తర్వాత, రికమెండేషన్ చేసిన తర్వాత మళ్ళీ తిరిగి ఏదో ఒక కొర్రి మిమ్మల్ని మీదకే నెట్టడం అనేది పరిపాటిగా జరుగుతుంటుంది. ఇలాంటి విషయాలకి దూరంగా ఉండాలనుకుంటారు. బంధువులు, స్నేహితులు వారు చెప్పారు కదా, వీరు చెప్పారు కదా అని చెప్పేసి ఇలాంటి విషయాలకి దూరంగా ఉండాలి. అనవసరమైనటువంటి వ్యవహారాలకి, అనవసరమైనటువంటి రికమెండేషన్లకి, పంచాయతీలకి ఎందుకు మనకు అనుకుంటారు. భూ సంబంధితమైనటువంటి లావాదేవీలు, మధ్యవర్తి పంచాయతీలు, అనవసరమైనటువంటి తగాదాలకి దూరంగా ఉండాలనుకుంటారు. కానీ మీరు ఎంత దూరంగా ఉండాలనుకున్నా సరే పోయేటప్పుడు దారిలో పోయేటువంటి ప్రశాంతంగా పోయేటువంటి వారిని పిలిచి మిమ్మల్ని అనవసరమైనటువంటి తగాదాల్లో ఆ తగాదాలు మీ తలకు చుట్టేటువంటి వారు 10 మంది తయారవుతారు. మీ పని మిమ్మల్ని చేసుకొనివ్వకుండా అనవసరమైనటువంటి ఇష్యూస్లో లాగేటువంటి వారికి క్లియర్గా చెప్పాలనుకుంటారు. నాకు అనవసరమైనటువంటి వ్యవహారాల్లో నన్ను తలదూర్చకుండా దూరంగా జరగండి, నాకు వీటి విషయాల్లో సంబంధం లేదు, నాకు కుటుంబం, కుటుంబం ఎదుగుదల, కుటుంబంలో ఉన్నటువంటి పనులే సరిపోతాయని చెప్పి నిర్మోహమాటంగా పక్కా జరుగుతారు. ఈ రాశి వారికి సంతానాభివృద్ధి అనుకూలంగా ఉంటుంది. ఫైనాన్షియల్ రొటేషన్ అనేది అనుకూలించే విధంగా ఉంటుంది. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు ఈ యొక్క నెల చివరిలో రావడానికి అనుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ఆరోగ్యపరంగా వయోవృద్ధులు ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి అనుకుంటారు. దానికి తగిన విధంగానే తీసుకున్నటువంటి మందులతో పాటు యోగా, మెడిటేషను మరియు అదేవిధంగా ఆయుర్వేదం వైపు మళ్ళాలి అని చెప్పి ఒక ఆలోచనలో ఎక్కువగా నిమగ్నమై ఉంటారు. వయసు రీత్యా తీసుకోవాల్సినటువంటి కొన్ని మార్పు చేర్పులు తీసుకోవాలని చెప్పి భావిస్తారు. ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా ఎప్పుడు ఉండేటువంటి చికాకులు ఎప్పుడు బాధించినప్పటికీ కూడా కుటుంబంతో ఎక్కువగా సమయం ఇవ్వాలి, కుటుంబంతో గడపాలి, వారి యొక్క మనస్తత్వాలు, వారికి ఉన్నటువంటి కష్ట నష్టాలు పాలు పంచుకోవాలి అని చెప్పి నిర్ణయించుకుంటారు. దానికి తగిన విధంగానే వారాంతంలో కొన్ని పనులు దూరం పెట్టాలి మరియు అదేవిధంగా కుటుంబంతో గడపడానికి ఎక్కువగా ప్రయారిటీ ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకుంటారు. వివాహ వేడుకల్లో పాల్గొనటం, బంధువులతో గడపటం అనేది మానసికమైనటువంటి ప్రశాంతతని ఇవ్వగలుగుతుంది. వారి యొక్క యోగక్షేమాలు తెలుసుకోవటం, వారు ఉన్నటువంటి స్థితిని తెలుసుకోవటం, ఇంట్లో ఉన్నటువంటి వారికి వివాహాలు కానీ వారి యొక్క సహాయం ద్వారా ఉద్యోగాల్లో కానీ ముందుకు తీసుకెళ్లాలని చెప్పి భావిస్తారు. దానికి తగిన విధంగానే కొన్ని మార్పు చేర్పులు చేసుకొని దూరంగా జరిగినటువంటి వారైనా సరే పిలవగానే అనుకోకుండా వారి యొక్క వివాహానికి హాజరవ్వటం అనేది ఒక వివాహానికి కానీ శుభకార్యాలకి హాజరవ్వటం అనేది ఒక మానసికమైనటువంటి ప్రశాంతతనివ్వగలుగుతుంది. ఈ రాశి వారికి ఈ యొక్క నెల సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి.
విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారు విద్యార్థులకి అనుకూలమైనటువంటి కాలంగా గోచరిస్తున్నది. గురువు అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నాడు. ఇది విద్యా సంబంధితమైన వ్యవహారాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. మ్యాథమెటిక్స్లో ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఈ నెల కొద్దిగా కష్టపడి శ్రమ చేయాలి. ముఖ్యంగా వచ్చేటప్పటికి గణితంలో ఎక్కువగా యాప్టిట్యూడ్లో, రీజనింగ్లో ఎవరైతే విద్యార్థులు ఈ పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి వారు, గవర్నమెంట్ రిలేటెడ్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి వారు ఆ యొక్క విషయాల్లో కొద్దిగా ఎక్కువగా కష్టపడి ప్రయత్నం చేసినట్లయితే విజయాన్ని సాధించగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఈ యొక్క నెల సానుకూలమైనటువంటి ఫలితాలతో పాటు కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు కూడా గోచరిస్తూ ఉన్నాయి. శారీరక శ్రమ విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఫైనాన్షియల్ రొటేషన్ అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా భూ సంబంధితమైనటువంటి లావాదేవీలు, కోర్టు వ్యవహార సంబంధితమైన విషయాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రాశి వారికి ముఖ్యంగా కోర్టు వ్యవహార విషయాల్లో కానీ మధ్యవర్తి పంచాయతీల్లో 1కి 2 సార్లు ఎలా మనం ముందుకు వెళ్తున్నాం అనేది ఆలోచించుకొని ముందుకు వెళ్ళండి. ఇది మీకు కొంచెం బెటర్ అడ్వాంటేజ్ అనేది ఇవ్వగలుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అని ఆలోచిద్దాం. ముఖ్యంగా వచ్చినప్పటికీ సూర్యారాధన చేసుకోండి. రవి అనుకూలత అనేది తక్కువగా ఉంది. సూర్యగ్రహ ఉపాసన చేసుకోండి. మరి అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారు కుజగ్రహ మంత్రజపం చేసుకోవటం, కుజారాధన చేసుకోవటం, మరియు అదేవిధంగా శివాభిషేకం చేసుకోండి. రాబోతున్నటువంటి చైత్ర నవరాత్రుల్లో వచ్చేటప్పటికి అమ్మవారిని పూర్తిగా పూజించండి. అమ్మవారిని శరణు వేడండి. మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. స్వస్తి.